దేవుని వద్ద కొబ్బరికాయ కొట్టేది ఎందుకు? సర్వదేవతలు పూజించేటటువంటి సమయాల్లో, యజ్ఞయాగాదులు చేసేటటువంటి సమయాల్లో, శుభకార్యాల్లో కొబ్బరికాయను కొట్టడం అనేది ప్రతీతి. కొబ్బరికాయ పైనున్నటువంటి పెంకు మన అహంకారానికి ప్రతీతి. ఎప్పుడైతే కొబ్బరికాయను స్వామివారి ముందు కొడతామో మన అహంకారాన్ని విడనాడుతున్నామని, లోపలున్న తెల్లని కొబ్బరిలా మన మనసును సంపూర్ణంగా స్వామివారి ముందు పరిచామని, నిర్మలమైనటువంటి కొబ్బరి నీరులా తమ జీవి తమ జీవితాలను ఉంచమని అర్థం. సృష్టి మొత్తంలో నీరున్న కాయ కొబ్బరికాయ. కొబ్బరికాయ అంటే మానవ శరీరం. బొండం పైన ఉన్నటువంటి చర్మం మన చర్మం, లోపల ఉన్నటువంటి పీచు మాంసము, పెంకే ఎముక, కొబ్బరే ధాతువు. అందులోని కొబ్బరి నీరు మన ప్రాణాధారం. కాయ పైన ఉన్నటువంటి కళ్ళు ఎడా పింగళ సుషుమ్న అనేటటువంటి నాడులు.